Hi hello friends, welcome back to our channel Ismart Bharathi Vlogs. ఎలా ఉన్నారండి వీడియోస్ ఎంత బాగున్నారా? మీరు బాగున్నారు మేము మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాం అబ్బా. ఇంకా అంతేకాకుండా అయితే మేము కూడా అయితే బాగున్నాము. ఇంకా ఈరోజు వీడియో ఏంటంటే ఖుష్కా చేస్తున్నాను. ఇంకా ఖుష్కా అయితే మాత్రానికి చాలా బాగుంటుంది కదా అంటుంది. ఇప్పుడు ఖుష్కా కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాం. బియ్యం అయితే నేను ముక్కలు గంట ముందునే నానబెట్టుకున్నాను చూడండి బియ్యంని. ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు, టమాటా పండ్లు, బిర్యానీ మసాలా, గరం మసాలా, అల్లము ఎల్లిపాయ దీంట్లో దంచి పెట్టుకునింది, జీలకర్ర, పుదీనా, కొత్తిమీర, బిర్యానీ ఐటమ్స్ అన్నమాట, సోపు, పెరుగు, ఇంకా వీటితో పాటు కారము, ఉప్పు, పసుపు. ఇదన్నమాట కావాల్సిన పదార్థాలు అయితే. ఇంకా ఇప్పుడైతే పొయ్యి అంటించి కుష్కని అయితే చేద్దామండి. ఏ చూపి మా బాకకి పొయ్యి అయితే అంటుకునింది అబ్బా. ఇప్పుడు కుష్కా అయితే చేద్దామండి. ఇప్పుడు తగినంత నూనె వేసుకుందామండి ఫస్ట్ అయితే.
బామ్మ అంటే బామ్మ
ఓ
అంటించారు కదా అమ్మా, ఇంకెంత అంటియాల?
పొయ్యి అంటించాను, ఇంకా చేసేదా ఇంకా తిందాం ఉండండి, సరేనా?
బామ్మ అది ఒప్పితే బాగుందా తింటే ఇంకా ఇంకా మటాలు
ఓ
మసాలా ఓమా ఏం నానా?
పాప ఓయే పాప
హాయ్. ఓ ఏమప్ప
వినా కాదు పాప వచ్చేస్తున్నా. అమ్మ నూనె కాదు. ఇక నూనె అయితే కాగింది. ఫస్ట్ అయితే మాత్రానికి ఈ బిర్యానీ ఐటెంలు అయితే అన్నీ వేద్దామండి. కొట్టిందా?
లే ఏం అంతేనే, నూనె కాగేదంటే వాడు కాగేవునా?
ఉంది, ఇంకా అట్లే ఉండాలి మరి, మాడిపోయలేవా? ఆ మాత్రం ఉండాలి. ఇప్పుడు జీలకర్ర సోపు వేసుకుందామండి. సోపు ఉండు.
బామ్మ నన్ను బిర్యానీ ఇంతతో కొట్టేసి అది బిర్యానీ లేదు.
ఓ ఇంకవన్నీ అయితే ఏగేవే నూనెలోనా. ఇప్పుడు ఉల్లిగడ్డలు వేసుకుందామండి.
పడవు మిరపకాయ పడే పడితే పడిలే.
పన్నే మిరపకాయలు కూడా వేసుకుందామండి. అట్లే
అది పడిన దానికి వేస్తున్నావా వేయాలా?
వెయ్యాలా ఫస్ట్ అవి వేగిన అనుకుంటే ఇంక పడేది. ఉల్లిగడ్డలు కొంచెం ఎర్రగా అయిన తర్వాత అయితే అల్లము ఎల్లిపాయి దంచి పెట్టింది వేసుకుందామండి. ఎర్రగా కానీ ఉల్లిగడ్డలు ఫస్ట్ అయితే.
భయ ఏమైనా ఏది
అది కలర్ పడేదమ్మా.
ఇలా లేదుగా ఇది.
సో ఇంకా ఇప్పుడైతే ఇంట్లో దంచి పెట్టుకున్న అల్లము ఎల్లిపాయన అయితే వేసుకుందామండి. ఇంకా ఇప్పుడైతే టమాటా పండ్లు వేసుకుందామండి.
మగ్గల్లా ఎట్లా?
టమాటా పండ్లు మగ్గాల. ఇంకోటి ఈ లోపలైతే ఏసురు చూపిస్తాను మీకు. బియ్యం వచ్చేసి నేను ఈ ఈ సొమ్ముతో తీసుకునేనా, ఈ సొమ్ము నుంచి బియ్యం తీసుకునేనా. ఈ సొమ్ము నిండా బియ్యంకి నీళ్ళు వచ్చేసి ఒకటిన్నర సొమ్ము నీళ్ళు వేసుకోవాలి చూడండి. ఎందుకంటే టమాటా పండ్లలోనే కొంచెం గుజ్జు అనేది ఉంటుంది, కొంచెం నీరు కూడా తేమ కూడా ఉంటుంది అనమాట. అది ఇంకోటి పెరుగు కూడా వేస్తాము. పెరుగు టమాటా పండ్లో ఉన్న గుజ్జు సరే పోతుంది, వేస్తే ఎక్కువ వేస్తే మాత్రానికి చిరిగిపోతుంది కుష్క. కాబట్టి ఒక సొమ్ముకి ఒకటిన్నర నీళ్ళు వేసుకునండి, ఎసురు అయితే సరిపోతుంది చూడండి అబ్బా
ఒక సొమ్ము బియ్యంకి ఒకటిన్నర సొమ్ము నీళ్ళు.
నీళ్ళు. మరి ఇప్పుడు ఈ ఈ మసాలాల్లో వేసుకున్న తర్వాత బియ్యం వేసి ఎసురు వేయాలన్నమాట. అందుకోసమనే నన్ను తొందరగా ఇప్పుడు టైం ఉండదు కదా అని చెప్పింది.
మంట మండుతుంటే వెచ్చగుంది.
మంట ఇప్పుడు బాగా మండుకున్నాయి, ఇంతసేపు సతాయిచ్చాయి, ఇప్పుడు బాగా మండుకున్నాయి. మండుకుంటే కట్లంత బాగా మండుకో ఆరిపోతే సతాయిస్తాయి.
ఇంకోటి ఫ్రెండ్స్, మిద్ది మీద చేయొద్దండి, మిద్ది పాడవుతుంది అనే కామెంట్లు చేస్తున్నారు, అవి చూస్తున్నాం మేము. కానీ మాకు ప్రస్తుతం మరి ఇంకా
వేరే దగ్గర స్థలం అయితే లేదు కదా, అందుకోసమని ఇక్కడే చేస్తున్నాం అబ్బా. మీరు చెప్పే కామెంట్ మాకు అర్థమవుతుంది. దెబ్బ తింటుంది స్లాబ్ అయితే కరెక్టే, కాకపోతే స్థలం లేదు కాబట్టి ఇక్కడ చేసుకుంటాం. ఇంతకుముందు అయితే కొట్టం ఉండే మనకి, అక్కడ పోయి చేస్తుండే. ఇప్పుడు ఆ కొట్టం లేదు కాబట్టి ఇంక ప్రస్తుతానికి అయితే ఇంక ఇక్కడే చేసుకుంటున్నాం అనమాట.
చెప్తున్నా వీళ్ళేం తినట్లేదు అనుకున్నద్దండి. మీరు చెప్తున్నారో అది మాకు వినిపిస్తుంది, కనిపిస్తుంది, కమెంట్లు చదువుతున్నాం. కానీ ఏం చేయమంటారు చెప్పండి, సిచ్యువేషను అట్లుంది మాది. నాకు తెలిసి రెండు వేల ఇరవై నాలుగు పోయినట్టే, ఇంక ఏం లేదు. రెండు వేల ఇరవై ఐదు అన్న ఏమన్నా కొంచెం సహకరిస్తే బాగుండే దేవుడా తండ్రి ప్లీజ్. సో అంతే ఫ్రెండ్స్, ఏం లేదు, ఇంకా ఏమీ కాదనే ఒక చిన్న నమ్మకంతోనే చేస్తున్నాము. చూద్దాం.
ఇంకా ఇప్పుడైతే కొత్తిమీర పుదీనా వేసుకుందామండి. ఓమా చేస్తున్నా.
ఇస్తానున్నామా, ఇస్తానున్నానా?
ఉండమ్మా. కొత్తిమీర, పాపకు నీళ్ళు ఇస్తా.
అట్లా వచ్చా. ఇప్పుడు ఏంటి బేబీ ఇది మగ్గల్లా?
ఇంకేం లేదు, ఇంక మసాలాలు వేసుకుందాం.
అవు.
మసాలాలు కారం అయితే వేసుకుందామండి. బిర్యానీ మసాలా, గరం మసాలా, పసుపు, కారం,
బొమ్మ కారం వేయద్దు, బొమ్మ కారం అయితే ఉప్పు వేయాల.
ఉప్పు
బొమ్మ తినాల చేతులు.
కలుపుకుందామండి.
మసాలా రెడీ.
పెరుగు వేసుకుందాం ఇప్పుడు. నా పెరుగు వేస్తున్నా, కలుపుతూనే ఉండండి, ఎందుకంటే అడుగంటుతుంది అనమాట. ఇట్లా కలుపుతూనే ఉండండి. మసాలా అయితే మాత్రానికి కుష్కాకి అయితే మసాలా మొత్తం రెడీ అయింది. మసాలా చేసుకోవడం రెడీ అయ్యేది ఒక్కటే లేట్ అనమాట. ఇంక బియ్యం వేసి ఎసురేసి ఉడకబెట్టుకోవడమే అనమాట. కుష్కా అయితే రెడీ అవుతుంది ఉడికితే. ఇంకా
కుష్కాయలకి పెరిగేస్తారని నాకు ఈరోజు వరకు తెలియదు. నువ్వు చేస్తుంటివి తింటుంటే అంతే ఇంకా.
బాగా రుచి వస్తుంది. ఇది బాగా పెరుగు, గడ్డ పెరుగు కదా వినా, ఇంకా రుచి ఉంటుంది.
మే ప్లస్ ఏంటంటే మాకు గడ్డ పెరుగు దొరుకుతుంది అనమాట.
పసులు ఉండడం
పల్లెటూరు కదా, మా ఇంటి మా ఇంటి వెనకలే ఉన్నాయి పసులు, ఇంటి ఎదురుగా ఉన్నాయి. అదే బెనిఫిట్. ఎంత తేడా ఉంటుంది అసలు ప్యాకెట్ పెరుగు వీటికి.
ప్యాకెట్ పెరుగుకి దానికి ఎంత తేడా. ఇంకా ఇప్పుడైతే బియ్యం అయితే వేసుకుందామండి.
నీళ్ళు ఎప్పుడు ఉంచుతువి?
నీళ్ళు తిగా ఉల్లిగడ్డలు వేసినప్పుడే వంచుకొని వస్తాయి.
అదర్స్ అదర్స్. పాప కొన్ని భీమంతి
పోయినా అవి తిని మరో చెప్పేది.
దొంగనా కొడుకు.
ఇప్పుడు కలుపుకుందామండి. ఎసురేస్తాను. ఒక ష ఒక షమ్ము బియ్యంకి షమ్మున్నర నీళ్ళు వేసుకుందామండి. అప్పుడే ఉడుకుబట్టే
అంతేనా?
అంతే ఇంకా
ఇంకా గర్ర నుండి భీమోటి గట్ల లోపలికంటే కొంచెం బాగా ఉంటుంది.
ఇట్లా అంటాను గెలుపుతాను.
ఆడ ఓకే, హ్యాపీ.
నాకు ఈ పక్క ఈ ఇక్కడ తుక్కునేటు కనపడవు, నీకు ఇక్కడ తుక్కునేటు కనపడవు.
అందుకే నేను చెప్పేది కనపడదు, నాకు కనపడింది నేను చెప్తాను. ఇది
ఏం లేదబ్బా, ఇంకా ఉడుకుతుంది అనమాట. ఉడికంతా ఎసరల్లా ఇముడుకొని పోతుంది. ఈ లోపల ఇట్లా ఇట్లా ముద్ద అయితే ముచ్చుదామండి. ఏమి బయటికి వాసన మొత్తం పోకుండా ఈ డేగిసలోనే ఇట్లే ఉంది.
కాదు బేబీ, ఇప్పుడు ఎసురు దాంట్లోనే ఉంటుందా ఉంచాలా?
వంచ అవసరం లేదు, ఇది ఏంటికి వచ్చుతావు? సరే సరే. ఇది ఇంకా కుష్క అయితే మాత్రానికి రెడీ అవుతుంది. ఇట్లా మూత ముచ్చాను అనమాట. ఇంకేసారంతా ఇముడుకొని పోతే రెడీ అవుతుంది అనమాట. ఈ లోపల అయితే కుష్కాకి కాంబినేషన్గా పెరుగు అయితే సూపర్ ఉంటుంది. పెరుగు కొంచెం నీళ్ళు వేసుకొని కలిపి తర్వాత ఉల్లిగడ్డలు వేసి కొంచెం అంత తగినంత ఉప్పేసి చేసుకుందామండి. నేను ఆల్రెడీ పెరుగు కూడా తీసుకొని వచ్చాను, కలుపుదామండి. గడ్డ ఉండదు, బాగా అంతగా మెత్తగా కలిపేద్దాం. పెరుగు అనమాట. కొంచెం గడ్డ గడ్డ ఉంది కదా, ఈ దీంతోన కలుపుదామండి బాగా మెత్తగా. కానీ ఈ టైం మధ్యాహ్నం అప్పుడు పోయినా కూడా దొరికేది పెరుగు దొరుకుతుంది దొరుకుతుందో లేదో అనుకుంటూ పోతే నేనైతే ఏం గిన్నె కూడా తీసుకున్నట్లు పోతే ఉండదు పాప అంటే మరి గిన్నె తీసుకొని పోతే. ఇంకా సరిపడా ఉప్పు వేసుకుందామండి. ఉప్పు వేసి కలిపి నీళ్ళు వేద్దామండి.
బాబా.
ఇప్పుడు నీళ్ళు వేసుకుందామండి. ఇప్పుడు ఉల్లిగడ్డలు వేసుకుందామండి. ఓ మా పాప పెరుగు ఆల్రెడీ తిని మరి ఇంకా కావాలంటున్నది. రెడీ వినా, ఇంకా రెడీ.
సూపర్.
ఏం టైం పట్టుకునే లేదు అయిపోయా.
అదిరిందిలే. వేడి వేడి అన్నంలోకి వేసుకుంటే ఇంకా
రెడీ బాగుంటుంది. గా ఈ లోపల బూగుడు ఉడకబెట్టేది చూడుగా పొగలు
ఉడుకు పట్టేదే.
అయిపోయా. చూస్తా వినది పాప ఎట్లా వినది ఇప్పుడు.
ఆ పాపది నాకు తెలియదమ్మా.
గా ఏసీసీగా తినేవి ఇంకేమి. కుష్క కుష్క అయితే చూద్దామండి ఇప్పుడు.
ఈ పొగల పొగలే పోతున్నది, ఏమనేది అర్థం కావట్లేదు. చూడే సరిగ్గా నువ్వే.
ఏ ఎసరల్ని ముడుకున్నా మూత ముచ్చుతాను ఇంకా కాదు. ఇంకా మాప అయిందనమాట. మాప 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 అయ్యింది. తర్వాత మొబ్బు కూడా కానికి వస్తుంది. ఈ లోపల పోయి నువ్వు కింద పోయి లైట్ తీసుకురా.
అయ్యమ్మా తాగు.
పెరుగని చాలా ఇష్టమా ఇరకకి.
పగలు పగలు తల్లే.
ఏం లేదు, స్విచ్ నిప్పులుకుంటే సరిపోతుంది. అంతలో వచ్చి కుష్క అయితే రెడీ అయింది. ఫస్ట్ అయితే కుష్క అయితే రెడీ అయింది అబ్బా. ఇంకా మంట అయితే మొత్తం ఆరిపోయినా, ఇంకా నిప్పులు కోటి ఉందన్నమాట. మంటగా
ఆ నిప్పులు పెట్టే బదులు ఏదో కొంచెం మంట పెడితే బాగుంటుంది కదా ఈ పక్క.
మంట పెడితే మాడిపోతుంది అప్ప, అట్లా చేయకూడదు, నిప్పులే కావాల. ఇందా
లైట్ పెట్టాను ఫ్రెండ్స్. లైట్ ఎప్పుడో ఆదనివే తీసుకొచ్చింది, భలే పనిచేస్తుంది.
కాదు వినా, చలికాలము ఎచ్చగా ఇంక చలి మనుషులు కూడా వేసుకుంటారు. ఇంకా రా చూద్దాం రా కుష్క.
జరగండి పగ.
ఉండు.
బువ్వ రెడీ, బువ్వ రెడీ డాడీ. వావ్. ఓకే సరేలే.
అయిపోయింది ఖుష్కా చేయడం అయితే. చాలా తొందరగా చేసుకోవచ్చు, చక్కన కూడా అవుతుంది కూడా, ఏం ఎక్కువ పెద్ద పని అయితే పట్టదు అనమాట. ఇంకా వినోద్ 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 అయితే ఈరోజు ఎంతసేపే రా రా చేతు రా అనుకోవచ్చు అంటున్నాడు. వినోద్కే నాకైతే తెలిసేది, చేసేదాన్ని నేను కదా. అది ఎంతసేపు పట్టుకోదు, నువ్వు ఊకే ఉండు, నన్ను అన్ని రెడీ చేసుకొని వస్తాను, ఊకే పో అనుకోచ్చానని పంపిస్తుంది. వినోద్ చూడు
నాకేం తెలుసు, ఎప్పుడు మూడు గంటలు చేస్తాం కదా, ఇవాళ ఏమి ఈ టైం అయినా కూడా ఏమన్నా అన్నాను.
నా
ఎస్ ఫ్రెండ్స్, వంట అయిపోయేలోపు మబ్బు మబ్బు అయిపోయింది ఫ్రెండ్స్.
మొత్తానికైతే
ఊరల్లా లైట్లు పడినాయి.
వినోద్ అట్లేది చెప్తే శంగం లేట్ ఏదో అనుకున్నా లేదా, తొందర అయ్యేదే, కాకపోతే మేము పైకి ఎక్కడము లేట్ అయ్యేదే.
అదే
ఇంకా ఖుష్క అయితే రెడీ అయింది. పోదాం కిందికి.
పదాం పైగా.
కిందికి అంటాను చూడు, సై ఆడ పోయి కూర్చొని తిందామా రా.
ఓకే ఓకే
పాపం వినోద్ ఇప్పుడు చెప్తున్నాడు నాకే ఆకలి అవుతున్నదని.
ఓకే.
అది తెస్తా. మజ్జిగ వేస్తా, పెరుగు పెరుగు. ఇప్పుడు ఈ అమ్మ చూస్తే ఈ విషయం లేదు. తాయిరా అద్దే గిన్నె మరిస్తే ఇది తీసుకో పెరుగు.
బాగుంది ఫ్రెండ్స్. యాక్చువల్గా అప్పుడప్పుడు బయట తింటుంటాను అనమాట నన్ను ఖుష్కా. కాకపోతే బయట మొన్న నిన్న చేసి చికెన్ చార్వా ప్లస్ ఖుష్కా తింటాం. ఇటు ఖుష్కా ప్లస్ పెరుగుని కొంచెం సల్పాకు చేసి.
బాబా.
సో బాగుంది ఫ్రెండ్స్ ఖుష్కా అయితే, బయట కూడా తింటాం కదా, సో బాగుంది.
నిజంగా చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. ముఖ్యంగా ఇంకా ముప్పై కదా చలి స్టార్ట్ అవుతుంది, వెచ్చగా ప్లస్ డిఫరెంట్ టేస్ట్ ఇంట్లో అన్నంతో పోలిస్తే. మెయిన్ నన్ను లైట్లో ఛార్జింగ్ ఉన్నదో లేదో అనుకుంటే ఈ మబ్బుకి ఇప్పుడు బాగున్నారు. సో ఎస్ ఫ్రెండ్స్, మొత్తానికి అయితే కనుక ఇది ఈ రోజు వీడియో.
ఖుష్కా అయితే మాత్రం చాలా బాగుంది.
పాపం చూస్తున్నారా? ఎస్ ఫ్రెండ్స్, ఇది ఈ రోజుకి అయితే కుష్కా అయితే భలే కుదిరింది. సో ట్రై చేయండి ఫ్రెండ్స్ ఒకసారి మీరు కూడా. సో మేమైతే హ్యాపీగా తిన్నాం. ఇంకోటి మళ్ళీ మళ్ళీ చాలా కరెంట్ వస్తుంది మేలే.
ఆయ్ కరెంట్ వచ్చా.
సో ఇంకోటి ఆ కుష్కా కుష్కా అనేది ఏదన్నా కానీ ఫ్రెండ్స్, ఉట్టు ఒక చిన్న చట్నీ చేసుకున్నా ఖచ్చితంగా అవతలకి మా ఇంటి ఇంట్లో పోతుంది, మా ఇంటి చేసింది మా కూడా వస్తుంది. సో అట్లేం లేదు. సో మా ఇంటి మేము తింటాము, మా ఇంటి మా ఇంటి చేసినప్పుడు మేము తింటాము, మేము చేసినప్పుడు మా ఇంటి వాళ్ళు తింటారు. సో అట్లేం లేదు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను చూడండి ఈ విషయం అయితే. ఈ కుష్కా కూడా మా ఇంటి వాళ్ళు అందరూ తింటాం ఫ్రెండ్స్, అట్లేం లేదు.
అంతటి మేము ఇద్దరమే తింటాము చెప్పండి.
సో అది ఫ్రెండ్స్, మరి ఈ వీడియోకి అయితే మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. Thank you, thanks for your love and support. Next వీడియోలో కలుద్దాం friends. Thank you.
Bye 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 చెప్పారా? బాయ్ దండిగా.